హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు egg curry ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూపిస్తా. వీడియో పూర్తి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేనైతే టమాటా ఎగ్ కర్రీలోకి అన్నీ ముందే కోసి పెట్టుకున్నాను. ముందుగా టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే ఎల్లిపాయలండి. అంటే ఎల్లిపాయలు తాలింపులో వేస్తే స్మెల్ అనేది బాగుంటుంది. నేనైతే ఎప్పుడైనా కానీ అల్లమే యూజ్ చేస్తాను, బట్ అయిపోయింది, అందుకనే ఎల్లిపాయ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా ముందుగా ఆయిల్ అయితే వే ఆయిల్ వేసుకున్నాక తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు చిటపట అన్న తర్వాత ముందుగా మనం ఒలిచి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయలు, అవైతే కొంచెం దంచుకొని తాలింపుకైతే వేసేసుకోవాలి. ఇవి కొంచెం రెడ్ కలర్లో అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయలు కొన్ని ఎక్కువ కోసుకున్నాను. అంటే టమాటా అంటే ఎగ్ కర్రీలోకి సూపర్గా ఉంటుంది కొన్ని ఎక్కువ వేసుకుంటే అని నేనైతే ఎక్కువ కోసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే కొన్నే కోసుకున్నాను, ఎందుకంటే కొంచెం పొడికారం వేసుకోవచ్చు అని. లేకపోతే ఎక్కువన్నా కోసుకోవచ్చు. పసుపు ఒకటే చేసుకునే వాళ్ళు, నేను కారం కొంచెం వేసుకుంటాను, కొన్నే కోసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం రెడ్ కలర్లో అయిన తర్వాత ఇప్పుడు మసాలా పుల్లలన్నీ వేసేసుకోవాలి. బండ పువ్వు, బిర్యానాకు, మెంతి పొడి, చెక్క, మొగ్గ, యాలగలు ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర అయితే కోసి పెట్టుకున్నాను. ఇదైతే కొంచెం శుభ్రం చేసుకొని ఇంకా కొంచెము కొంచెం వేసుకున్న తాలింపుకి. తర్వాత కూర దించి దించేస్తాం కదండి మనము, దించే ముందు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది మీదికెళ్ళి. అందుకని కొంచెం ఉంచుకొని కొంచెం అయితే వేసేసుకున్నా. కొంచెం అయితే ఇంకా కొంచెం రెడ్ కలర్లో అయిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు తాలింపులో వేసుకుంటే పసుపు వాసన రాదన్ రాదు. టమాటాలు వేసిన తర్వాత వేయొద్దు, ముందుగానే వేసుకోవాలి పసుపు అనేది. తర్వాత తాలింపులోనే పసుపు కుడక కుడకంటే కొబ్బరి పొడి అండి, నేను తాలింపులోనే వేసుకుంటాను. అలాగే అప్పుడే ఇంకా వేడి ఒక పొయ్యి మీద కూర, ఇంకో పొయ్యి మీద అయితే గుడ్లు పెట్టాను. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు పొడికారం అయితే వేసుకున్నాను. గుడ్లు అయితే గుడ్లు అయితే ఉడుకుతున్నాయండి. కారం వేసిన పది నిమిషాలు మూత పెట్టుకుంటే కారం వాసన అది రాదండి, మగ్గుతుంది కొంచెం బాగా. ఇంకా మగ్గిన తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొన్ని పో ఎవరిష్టం, ఇంకా మనం పోసుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే చిక్కగా చేసుకునే వాళ్ళైతే కొంచెం కొన్ని యాడ్ చేసుకుంటారు. మాకు మంది ఉంటారు కాబట్టి నేనైతే ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఇంకా వాటర్ పోసుకున్న పది నిమిషాలు కొంచెం మగ్గాలి కూర. తర్వాత కొన్ని కొంచెం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి యూజ్ చేస్తాను. నేనైతే చికెన్ మసాలా ఎవరెస్ట్ అయితే వాడతాను, అది లేదని ఇదైతే తెచ్చాడు, అందుకని ఇదైతే వేసుకున్నాను.
ముందుగా గుడ్లు అయితే ముందు కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాం కదండి, అవి అయితే ఉడికిపోయాయి. ఇంకా నేను పొట్టు తీసి మధ్యలోకి వెళ్ళి కట్ చేసుకున్నాను. అంటే కూర మసాలా అనేది కోడిగుడ్లకు పట్టాలని గుడ్లు గుడ్డుకి మధ్యలో కొంచెం కట్ చేసుకున్నాను. ఇంకా ఇదేనండి, ఇంతే కూర ఎగ్ కర్రీ చేసే విధానం ఇంతే అండి. చాలా సింపుల్గా నేనైతే ఇలా చేసుకుంటాను ఇంట్లో. ఇంకా కూర దించే ముందు ముందుగా కోసి పెట్టుకున్న కొత్తిమీర అయితే మీదికి వెళ్ళి చల్లుకోవాలి. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉండి గ్యాస్ బంద్ గ్యాస్ ఆపేసుకోవాలి. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.